రాజకీయాల్లో సాధారణంగా ఎవరైతే పొటెన్షియల్ నాయకులు ఉంటారో, ఎవరైతే ప్రజాదరణ కలిగి ఉంటారో, ఎవరైతే నాయకత్వ ప్రతిభ ఎవరికైతే ఉంటుందో అటువంటి వాళ్ళపైన రాళ్ళు పడడం సహజం, అటువంటి వాళ్ళపైన విమర్శలు రావడం సహజం, అటువంటి వాళ్లకు ఇంకేదైనా ముడిపెట్టి మాట్లాడడం కూడా సహజమే. సో ఇక్కడ ఒక విషయం మాట్లాడదలుచుకునేవాడ, బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ మంత్రి harish rao ఆ పార్టీలో పొటెన్షియల్ నాయకుడు, అందరికీ తెలుసు. 2001 నుంచి చూస్తున్న వాళ్లకు అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి అండ్ కవితకు, సో ఇక్కడ ఈ ముగ్గురికి అంటే ఒకటి అధికార కాంగ్రెస్, రెండవది ప్రధాన ఏది బీఆర్ఎస్ పార్టీకి చెందిన కవితకు, వీళ్లకు టార్గెట్ అయ్యాడు. దీంట్లో భాగంగా ఒక పోస్ట్ వచ్చింది తాజాగా. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒకరు చేసిన పోస్ట్ వివరాలు ఏంటంటే, తెలంగాణలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. తెలంగాణలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ నాయకుడు harish rao చేతిలోకి రాష్ట్ర బీజేపీ రిమోట్ కంట్రోల్ వెళ్ళిపోయింది. చూడండి ఇక్కడ, ఇది కాంగ్రెస్ నాయకుడు పెట్టిన పోస్ట్. బీఆర్ఎస్ నాయకుడు harish rao చేతుల్లోకి రాష్ట్ర బీజేపీ రిమోట్ కంట్రోల్ వెళ్ళిపోయింది. సో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, అట్లాగే బీజేపీ శాసనసభ పక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి వాళ్ళు harish rao చేతుల్లో కీలుబొమ్మలాగా మారిపోయారు. ఇక నుంచి హరీష్ కార్యక్రమాలను ktr కంటే ఎక్కువగా పబ్లిసిటీ వచ్చే విధంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం ప్రణాళిక రచించింది. చూడండి ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనము గడిచిన కొన్ని నెలలుగానండి, లేదా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచానండి, అంటే 2 ఏళ్లుగా మనం గమనిస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ktr హరీష్ రావుల మధ్య పోటీ కనిపిస్తోంది. ఈ పోటీలో కొన్ని సందర్భాల్లో ktr కు ఎక్కువ ప్రచారం రావచ్చు, కొన్ని సందర్భాల్లో హరీష్ రావుకు ప్రచారం రావచ్చు. బట్ ఇద్దరి మధ్య పోటీ అయితే కనిపిస్తోంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు చేసిన పోస్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, బీజేపీ రాష్ట్ర నాయకత్వం, అసలు బీజేపీకి ఏం సంబంధం మనకు తెలియదు. బీజేపీ నాయకత్వం ktr కంటే హరీష్ రావుకు ఎక్కువగా ప్రచారం లభించే విధమైన ఒక కార్యాచరణ ప్రణాళికను రచించినట్లుగా ఇతను పోస్ట్ చేశాడు, కాంగ్రెస్ నాయకుడు.
సరే, ఇందులో కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని అబద్ధాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ రిమోట్ కంట్రోల్ harish rao చేతుల్లోకి వెళ్ళిపోయే అవకాశం లేదు. బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఎవరి హ్యాండ్ఓవర్లో ఉంటుంది? ఆ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకత్వం అండర్లో ఉంటుంది, వాళ్ళ రిమోట్లో ఉంటుంది, వాళ్ళ నియంత్రణలో రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఉంటుంది తప్ప ఇక్కడున్న మరొక పార్టీకి చెందిన మరొక నాయకుడి చేతుల్లోకి ఈ పార్టీ నాయకత్వానికి సంబంధించిన రిమోట్ కంట్రోల్ వెళ్తుందని అనుకోవడానికి లేదు. ఇది సత్యదూరంగా కనిపిస్తుంది. అయితే కొంతమంది విశ్లేషిస్తున్న దాని ప్రకారం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ మంత్రి హరీష్ రావును ఏదో విధంగా మచ్చిక చేసుకునే పనిలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ నాయకులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కానీ మరొకరు కానీ బీఆర్ఎస్లోని మిగతా వాళ్ళను తిడతారు, దూషిస్తారు, మరో రకంగా విమర్శిస్తారు, కానీ వాళ్ళు హరీష్ రావు పట్ల మెతక వైఖరి అవలంబిస్తారు అనేది ఒక అభిప్రాయం. ఇక్కడ నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నా. ఎమ్మెల్సీ కవిత ఈ మధ్యకాలంలో ఆమె హరీష్ రావుని టార్గెట్ చేసుకుని మాట్లాడుతోంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీతో ఆమెకు సంబంధం లేదు, ఆమెతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు. సో బీఆర్ఎస్ పార్టీతో డిస్కనెక్ట్ అయిన కవిత బీఆర్ఎస్ పార్టీకి చెందిన హరీష్ రావు పైన పదే పదే విమర్శలు గుప్పించడం, హరీష్ రావు వల్ల పార్టీకి ప్రమాదం ఉందనో, లేకుంటే తన అన్న ktr నాయకత్వానికి ప్రమాదం ఉందనో, kcrకు ప్రమాదం ఉందనో ఈ రకమైన వ్యాఖ్యలు ఆమె చేస్తూ వస్తున్నారు. సరే, వాటిని పెద్దగా ఎవరు పట్టించుకోవడం లేదు, పక్కన పెడదాం. అయితే హరీష్ రావును కవిత విమర్శిస్తూ ఉండడం వల్ల, లేదా కాంగ్రెస్ నాయకులు విమర్శిస్తూ ఉండడం వల్ల, ఆయనను టార్గెట్ చేస్తూ ఉండడం వల్ల మనకు బయట ప్రజల్లో కనిపించే వాతావరణం ఏంటంటే, హరీష్ రావు మొత్తం మీద క్యాపబుల్ ఉన్న వ్యక్తి, అంటే పొటెన్షియల్ రాజకీయ నాయకుడు అనే ఒక మెసేజ్ వెళ్తోంది ప్రజలకు. అండ్ ఈ మధ్య kcr మేనల్లుడు ఒకరు చీటీ ఉమేష్ రావు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆయన ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన ఏం చెప్పాడంటే, అసలు కవిత కన్ఫ్యూజన్లో ఉంది, ఆమె కన్ఫ్యూజన్లో ఉండి మీడియాను కన్ఫ్యూజ్ చేస్తోంది. సో ఆమె ట్రాప్లో పడి మీడియా కూడా కన్ఫ్యూజ్ అవుతోంది. సో కవిత కూడా తన రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక పట్ల ఒక స్పష్టత లేదు, ఒక వైఖరి లేదు. కనుక ఆమె తెలంగాణ పాలిటిక్స్లో క్లిక్ కాదు, అంటే ఆమె సక్సెస్ అయ్యే అవకాశాలు లేవు. అండ్ కవిత ఏదైతే రాజకీయ పార్టీ పెట్టాలని అనుకుంటున్నదో, లేక రాజకీయ పార్టీ కవిత పెట్టే అవకాశాలు ఉన్నట్టుగా ప్రచారం జరుగుతున్నదో, అటువంటి దానికి స్కోప్ లేదని కూడా ఉమేష్ రావు కొట్టిపారేశాడు.
తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీజేపీ బీఆర్ఎస్ రెండు ప్రతిపక్షాలు ఉన్నాయి. సో ఈ మూడు పార్టీల మధ్యనే తెలంగాణ ప్రజలు ఉన్నారు తప్ప ఇంకొక కొత్త స్పేస్ లేదు. కనుక ఆ స్పేస్ సృష్టించుకునే శక్తి సామర్థ్యాలు కానీ, అటువంటి స్తోమత కానీ, లేకపోతే ఆ రకమైన టాలెంట్ కానీ, ఆ రకమైన ఒక ప్రాతిపదిక కానీ ఆమె దగ్గర లేదు అని ఉమేష్ రావు ఖండించి పారేశాడు. సో కవిత రాజకీయ పార్టీ పెట్టే అవకాశం లేదు కూడా ఆయన తేల్చి పారేశారు. అండ్ ఇంకొక మాట కూడా ఆయన అన్నాడు, కవిత ఎపిసోడ్ ఏదైతే జరుగుతోందో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా జాగృతి జనంబాట పేరిట జరుపుతున్న యాత్రలను కూడా ప్రజలు ఎవరు పట్టించుకోవడం లేదని కూడా ఆయన ఒక మాట అన్నాడు. ఆమె ఏదో ఒక రోజు మళ్ళీ బీఆర్ఎస్ గూటికి చేరే అవకాశాలే ఉన్నాయి తప్ప ఆమె మరొక పార్టీలో చేరే అవకాశం లేదు. కాంగ్రెస్ పార్టీ ఆమెను చేర్చుకోదు, బీజేపీలో చేరే అవకాశాలే లేవు. కనుక ఇక ఆప్షన్ లేదు, ఆమెకు మళ్ళీ తన తండ్రి దగ్గరకు పోవాల్సిందే అని ఉమేష్ రావు అన్నాడు. సరే, ఉమేష్ రావు మాటల్ని చాలా వరకు మనం నమ్మొచ్చు, ఎందుకంటే ఆ కుటుంబ సభ్యుడు కనుక ఆయనకు ఆ పార్టీలో జరుగుతున్న విషయాలు లేదా అంటే ఉమేష్ రావు కాంగ్రెస్లో ఉన్నాడు, at the same time BRS party అధ్యక్షుడు kcrకు మేనల్లుడు కనుక ఉమేష్ రావుకు చాలా సంగతులు తెలుసు, అంటే వాళ్ళ ఇంటి గుట్టు తెలుసు. kcr, ktr, Harish Rao, లేకపోతే కవిత, సంతోష్ రావు, వీళ్ళందరి కార్యకలాపాలు ఏంటి అండ్ వీళ్ళందరికీ సంబంధించి kcrతో ఉన్న సంబంధాలేంటి, అనుబంధాలు ఏమిటి, ఈ వివరాలన్నీ కూడా ఉమేష్ రావుకు తెలియనివి కావు. కనుక ఆయన ఆ కాంటెస్ట్లోనే మాట్లాడుతున్నట్టుగా మనం భావించవచ్చు. ఆయన ఇంకొక విషయం కూడా చెప్పాడు, అది కూడా చాలా ముఖ్యమైనది. లిక్కర్ కేసులో కవిత అప్రతిష్ట పాలైందని ఆయన ఒప్పుకున్నాడు. అదే సమయంలో లిక్కర్ కేసు కారణంగా ఆమె అరెస్టు అయిన ఏదైతే సన్నివేశం ఉందో, అరెస్టు కావడం వల్ల అది మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ పైన కూడా ప్రభావం చూపింది అని అన్నాడు. ఈ విషయాన్ని ఈ మధ్య మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కూడా అన్నాడు, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు. ఇప్పుడేమో కాంగ్రెస్ నాయకుడు ప్లస్ kcr సొంత మేనల్లుడు చీటి ఉమేష్ రావు కూడా ఈ మాట అన్నాడు. అందువల్ల నేను ఎక్కడి నుంచి బయలుదేరాను వీడియోలు అంటే హరీష్ రావు నుంచి మళ్ళీ కవిత దగ్గరకు వచ్చి ఆగాను. ఎందుకు హరీష్ రావు గురించి మాట్లాడానంటే, హరీష్ రావు విషయంలో ఎవరు ఏం మాట్లాడినా ఆయన పొటెన్షియాలిటీ విషయంలో కూడా ఎవరికి వివాదం లేదు, ఎవరికి ఏ రకమైన సందేహం లేదు. అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ విషయంలో కానీ, లేకపోతే ఫాలోయింగ్ కానీ, అండ్ ఇతరత్ర కూడా. ఇప్పుడు హరీష్ రావును పదే పదే విమర్శించడం వల్ల హరీష్ రావును అభిమానించే వాళ్ళు, హరీష్ రావుకు మద్దతు ఇచ్చేవాళ్ళు పార్టీ శ్రేణుల్లో ఉంటే వాళ్ళు ఎవరూ కవిత వైపు వచ్చే అవకాశం లేదు. ఇది కవిత గుర్తిస్తున్నట్లేదు.
ఆమె ఏమనుకుంటుందో మనకు తెలియదు. హరీష్ రావును సంతోష్ రావును టార్గెట్ చేయడం వల్ల తనకేదో బీఆర్ఎస్ పార్టీ నుంచి శ్రేణులు ఏమైనా తనకు అనుకూలంగా వస్తాయని ఆమె అనుకుంటూ ఉండొచ్చు, కానీ అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. Thank you very much.